కాంగ్రెస్ తుక్కుగూడ సభపై తెలంగాణ బీజేపీ చీఫ్ Kishan Reddy విరుచుకుపడ్డారు. కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏమయ్యాయంటూ ప్రశ్నించారాయన. సమాధానం చెప్పి రాహుల్ తెలంగాణకు రావాలంటూ Kishan Reddy డిమాండ్ చేశారు. రేవంత్ కు పార్టీ ఫిరాయింపులపై ఉన్న శ్రద్ధ గ్యారంటీల అమలుపై లేదు అంటూ మండిపడ్డారు. పార్లమెంట్ ఎన్నికల ద్వారా బీజేపీ ఆట మొదలుపెట్టింది అని Kishan Reddy అన్నారు.
సభ ఎన్నికల్లో ప్రజలు మీ గ్యారంటీలను నమ్మి మీకు ఓట్లేసి నిన్ను ముఖ్యమంత్రి చేస్తే ఆ ముఖ్యమంత్రి బాధ్యత ఈ రేవంత్ రెడ్డి గారు నిర్వర్తించడం లేదు. ఈరోజు నేను బహిరంగ సభకు వచ్చే ముందు రాహుల్ గాంధీ ప్రశ్నిస్తున్నాను. తెలంగాణ గడ్డ మీదకి వచ్చేటువంటి ముందు రాహుల్ గాంధీ తెలంగాణ ప్రజలకు జవాబు చెప్పాలి. మీరు ఇచ్చినటువంటి హామీలు ఏమైపోయినాయి? ఈరోజు ఒకటే మనవి చేస్తా ఉన్నాను, తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ అయిపోయింది, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఈరోజు పతనం ప్రారంభమైంది. ఇక తెలంగాణ ఆట ఆడేది భారతీయ జనతా పార్టీ మాత్రమే. భారతీయ జనతా పార్టీ ఈ పార్లమెంట్ ఎన్నికల ద్వారా ఆట మొదలు పెడతా ఉంది. వచ్చేటువంటి రోజుల్లో తెలంగాణలో తెలంగాణ ప్రజల కండగా, తెలంగాణ అభివృద్ధి కండగా భారతీయ జనతా పార్టీ ఉంటుందని మనం చేస్తా ఉన్నాను. మీరు ఎన్ని విష ప్రచారాలు చేసినా, ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ BRS పార్టీ, ఈ రాహుల్ గాంధీ, ఈ యొక్క కేసీఆర్ భారతీయ జనతా పార్టీని ఏం చేయలేరు. ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ఈరోజు తెలంగాణ ప్రజల గుండెల హృదయాలలో ఉన్నాడు. ఖచ్చితంగా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో డబుల్ డిజిట్స్ మెజార్టీ స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది.